ఇప్పుడు మనం ఆహారం అనేది ఏ విధంగానైతే మనకు ఈ యొక్క శరీరానికి మనకు ఆ యొక్క శక్తిని ఎట్లయితే ఇస్తుందో, ధ్యానము అనేది మనకు మానసికంగా అలాగే ఆత్మశక్తిని మనకు పెంపొందిస్తూ ఉంటుందన్నమాట. మనసు చెప్పేది నిజం ఉండాల్సిన అవసరం లేదు. నిజం ఉండొచ్చు, అబద్ధం ఉండొచ్చు. అండ్ అటువంటి మనస్సు ఎప్పుడైతే మనను ఆడిస్తుందో, ఆడించినప్పుడు మన జీవితము అనేది దాని చేతిలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆలోచనలు మనము తగ్గట్లేదు అని అనుకుంటాం, కానీ మన మనస్సు అంత సూక్ష్మంగా ఉండదు. అది తగ్గింది అని గుర్తుపట్టేంత సూక్ష్మంగా ఉండదు.
sivoham గురువు గారు.
sivoham.
కొంతమందికి నాకు చక్రాలు తెలియడం లేదు అంటారు, ఎలా తెలుస్తుంది అంటారు. సో చక్రాలు తెలియడం లేదు అన్నా కూడా వాళ్ళకు కూడా జరుగుతున్నట్టే kundalini
ఇప్పుడు మనము అన్నం తింటాము, అన్నం తిన్నది అరుగుతూ ఉంటుంది. అది మనకు అర్థం అవ్వచ్చు, అర్థం కాకపోవచ్చు, కానీ అరుగుతుంది కదా. ఓకే, అది అరిగి అది మనకు ఒక శక్తిగా తయారవుతూ ఉంది. ఓకే, అలాగే మన గుండె కొట్టుకుంటూ ఉంది, ఇవన్నీ జరుగుతున్నాయి. సో లేకుండా సరే, అలాగే అంటే మనకు అర్థం అవ్వట్లేదు, ప్రమేయం ఉన్నా లేకపోయినా మనకు అది ఏం జరుగుతుందో మనకు అర్థం అవ్వట్లేదు.
మన ప్రమేయం లేకుండానే
సో అదే విధంగా మనం ఒకటి చేస్తున్నప్పుడు మనకు అర్థం అవ్వనంత మాత్రాన గుండె కొట్టుకోవట్లేదా? అర్థం కాలేదు అని అనుకుందాం, అంత మాత్రాన జీర్ణం అవ్వట్లేదా? అది శక్తిగా మారట్లేదా? అంటే మనం అర్థం చేసుకోవడము ఏమనుకుంటామంటే అర్థమైతేనే అదే అని అనుకుంటాం. అర్థమైనా అర్థం కాకపోయినా జరిగే ప్రక్రియలు జరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మీరే ఇప్పుడు 5.1 తర్వాత మీకు చక్రాలు చాలా మటుకు అర్థమవుతున్నాయని మీరు చెప్పారు. అంటే అంతకుముందు 5th level వరకు అర్థం అవ్వలేదు, కానీ ఇప్పుడు మీ స్వానుభవంగా మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు కదా. సో ఖచ్చితంగా అర్థమవుతుంది, కానీ దానికి కొంచెం సాధన, కొంతమందికి ఇమీడియట్గా అర్థమవుతుంది, కొంతమందికి కొంచెం సాధన ద్వారా తదనంతరం వరకు అర్థమవుతుంది, అంతే.
లేటుగా తెలుస్తుంది. అసలు ఈ పూర్వజన్మలు అనేది మనకి ఎంతవరకు మన సాధనకు ఉపయోగపడతాయి? కర్మ వాసనలు అంటాం కదా, మీ పూర్వజన్మల గురించి.
సో మొట్టమొదటిగా నేను చెప్పేది ఏంటంటే, అంటే మనము అంటే వీటన్నింటి గురించి అంటే నా చెప్పే విధానము, నా కాన్సెప్ట్ ఏంటంటే దాన్ని సహజత్వము అంటాం. అంటే మనం ఏదైనా సరే న్యాచురల్గా దానంతట అదిగా జరిగిపోతుంది అన్నమాట. అంటే ఇప్పుడు ఇది ఎట్లా అనంటే మనమందరము మనము ఎన్లైటెండ్ బీయింగ్స్.
అందరము మనం జీవన్ముక్తులమే, కానీ అందరము శివుడే. కానీ మనం ఆ శివుడు అనేది మనం మర్చిపోయాం. సో మనము నేను ఆ శివుడు అని గుర్తు తెచ్చుకోవాలి. గుర్తు తెచ్చుకోవడానికి మనం ఏం చేస్తున్నాము అని అంటే ఈ సాధనను చేస్తున్నాం. చేస్తున్నప్పుడు దానంతటదిగా మనము ఏమవుతుందంటే దానిలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. తొలగిపోయినప్పుడు అది నేను అనేది తెలుస్తుంది. దీనికి ఉదాహరణ ఎట్లా తీసుకోవచ్చు అంటే మనం అద్దం ముందు నించొని ఉన్నాం, అద్దం మురికిగా ఉంది అని అనుకుందాం. మన యొక్క శరీరము రిఫ్లెక్షన్, ప్రతిబింబం అనేది సరిగ్గా కనిపించదు. అదే అద్దము క్లియర్గా ఉంది, తుడిచాము, చేసాము, క్లియర్ అయిపోయింది అనుకో, అప్పుడు మనకు క్లియర్గా కనబడుతుంది. సో అలానే ఇప్పుడు మనం అంతా ఏం చేస్తున్నాము అని అంటే ఈ సాధన చేస్తున్నప్పుడు అదంతా క్లీనింగ్ చేస్తున్నాం. సో ఎప్పుడైతే క్లీన్ చేస్తామో మన ప్రతిబింబము క్లియర్గా కనబడుతుంది. క్లియర్గా కనబడినప్పుడు అరే అది నేనే అనేది మనకు అర్థమవుతుంది
సో సాధనతో మనం అవన్నీ అంటే ఆ శివుడిని మనము తెలుసుకోవడానికే ఈ సాధనని, నేను శివుడు తెలుసుకోవడం.
అని తెలుసుకోవడం. నేను శివుడు ఎందుకు అని అంటే మనకి ఇప్పుడు ఎట్లా ఉంటదంటే నేను దేవుడు అనే భావాన్నే జీర్ణించుకోలేకపోతుంది చాలా మంది. అసలు నేనేంది, దేవుడేంది, ఇప్పుడు నేను నిజంగా దేవుడైతే నాకు ఈ జలుబు రావడం ఏంది, నాకు ఈ ఆరోగ్య సమస్యలు రావడం ఏంది, నాకు ఇది రావడం ఏంది, అది అని అనుకుంటూ ఉంటాం. సో దీనికి ఎట్లా ఉంటదంటే ఇప్పుడు దాది ప్రారబ్ధ కర్మ వల్ల అనుభవిస్తున్నాం ఒక విషయము కాబట్టి అది జరుగుతుంది. రెండవది ఇంకా మనం సంపూర్ణంగా జ్ఞానం రాలేదు కాబట్టి అదంతా అవుతుంది, ఈ ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి. సో ఇప్పుడు దీన్ని ఎట్లా చేయొచ్చు అని అంటే ఫస్ట్ దీన్ని ఒక 4 స్టేజెస్ లాగా అంటే మామూలుగా నేను చెప్తూ ఉంటాను. సో ఫస్ట్ స్టేజ్లో ఏముంటుందంటే నేను వేరు దేవుడు వేరు, సపరేట్. ఓకే. సెకండ్ స్టెప్లో ఏం చేస్తామంటే కనెక్షన్, అంటే నేను ఆ దేవుడితో కనెక్ట్ అవుతాను. ఓకే. సో ఇప్పుడు ఈ కనెక్షన్ ఏర్పరచుకుంటాం. తర్వాత థర్డ్ స్టెప్లో ఏమవుతుందనంటే ఈ యొక్క మర్జింగ్, అంటే ఈ యొక్క ఏదైతే మనం ఉన్నామో ఆ కనెక్షన్ అనేది కంప్లీట్గా అది ఉండి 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 ఈ యొక్క జీవాత్మ పరమాత్మలో ఐక్యం అవ్వడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. దీన్ని ఎట్లా అంటే ఒక మనం సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు 10%, 20%, 30% అని అట్లా వస్తూ ఉంటుంది. అట్లా దాన్ని మనం మర్జింగ్ స్టేజ్ అని అనొచ్చు. అట్లా ఒకసారి 100% అయింది అని అనుకుందాం, సాఫ్ట్వేర్ ఇన్స్టాల్ అయిపోతుంది. దాన్ని మనం బికమింగ్ అని అంటాం. అంటే ఇప్పుడు నేనే శివుడు అనేది మనకు అర్థమవుతుంది. ఓకే. సో ఇది ఎట్లా ఉంటుందంటే ఒక అయస్కాంతం ఉంది, దానికి ఒక నాణాన్ని పెట్టాము, అతుక్కుంటుంది అని అనుకుందాం. ఈ నాణాన్ని ఆ అయస్కాంతాన్ని అలానే పెట్టి వదిలేస్తే కొద్ది రోజుల తర్వాత లేదా ఒక సమయం తర్వాత ఇదేమవుతుందంటే ఈ నాణానికి ఆ యొక్క అయస్కాంతం శక్తి వస్తుందన్నమాట. సో అంత మాత్రాన ఈ నాణం నాణం లాగానే ఉంటుంది, అయస్కాంతంగా మారిపోదు కదా. సో అదే విధంగా మనం ఎప్పుడైతే ఆ యొక్క పరమాత్మలో సంపూర్ణంగా లీనమైపోయి, అంటే ఆ శివుడి లోపల లీనమైపోయి నేనే శివుడు అని తెలుసుకున్నప్పటికీ మనం ఇలానే ఉంటాం, చేస్తాం అంతా మనము జరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఇది వండర్ఫుల్ ఎగ్జాంపుల్ ఇది గురువుగారు. అంటే నాణ్యము శివతత్వం వస్తుంది, అంటే శివుడు అయినా కూడా నా అయస్కాంతది బిహేవియర్ వచ్చినా కూడా నాణ్యం నాణ్యంలానే ఉంటుంది. ఇదే చాలామందికి అరే నేను శివుడు అయిపోతే నేనేదో ఇలా అంటే అయిపోవాలి, అంటే ఏదో పవర్స్ వచ్చేయాలి, అయినా మనము దేవుడైతే మన కష్టాలు రాకూడదు. చాలామందికి ఇది
సో ఇది ఎట్లా ఉంటుంది, ఇప్పుడు రియలైజ్ అయిన తర్వాత మనకు ఎట్లా ఉంటుంది, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. సో మనకు అప్పుడు ఏమవుతుంది అంటే మనము మంచి అయినా సరే చెడైనా సరే రెండిటిని సమదృష్టితో చూస్తామన్నమాట. సో కాబట్టి ఇప్పుడు నాకు ఇప్పుడు బాధ వస్తుంది అని నేను అంటే మనము బాధపడుతూ కూర్చోము, అట్లానే ఆనందం వస్తుంది కదా అని దాంతోని అలా ఏదో గాల్లో ఎగిరినట్టు ఉండదు. సో ఎప్పుడు నిరంతరము మనం ఆ స్థితిలో ఉంటాం అనమాట. అది మంచి జరిగినా చెడు జరిగినా ఆ స్థితిలో మనం ఉంటూ ఉంటాం అని అంటూ ఉంటాం. సరే, సో కాబట్టి సో ఎప్పుడు మనము ఈ యొక్క ఈ వర్తమానంలో జీవిస్తూ ఉంటాం, ఇప్పుడు ప్రజెంట్లో ఉంటూ ఉంటాం. కాబట్టి సో మనకి ఇవన్నీ దీని గురించి దాని గురించి ఇవన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
అదే పెద్ద మార్పు, మనలో మనం చూసుకోవాల్సిన మార్పు. అన్ని సమదృష్టితో చూడగలుగుతున్నామా లేదా?
సో ఇవన్నీ చాలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనకు అవన్నీ మనమే అనుభవంలోకి తెచ్చుకోవాల్సింది. ఇవన్నీ ఏంది అని అంటే కేవలము నేను చెబుతున్నాయి కొంచెం ఇలా ఉంటుంది అని అర్థం చేయించడానికి మాత్రమే. కానీ మనంతట మనమే ఇవన్నీ తెలుసుకోవాలి, స్వానుభవంగా తెలుసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు నేను ఎంత చెప్పినా ప్రయోజనం లేదు, మీరు ఎంత విన్నా ప్రయోజనం లేదు. దాన్ని మీరు అనుభవం ద్వారా తెలుసుకోవాలి. అది సాధన చేసినప్పుడు మీకు అర్థమవుతుంది.
సో మీరు అంటే ఇందాక ప్రశ్నకి సమాధానం ఏంటంటే, మనం ఏదో పూర్వజన్మల గురించి తెలుసుకోవాలని కానీ, మనకి ఇంకా ఇంకా ఏదో ఒక సంకల్పం చేసుకుని meditation లకు అవన్నీ ఏమీ అవసరం లేదు.
సో ఇవన్నీ అంటే ఏంటిదంటే ఇవన్నీ మనకి ఎప్పుడు మనసు ఉన్నప్పుడు ఇవన్నీ ఉంటాయి. మనస్సు ఉన్నంతసేపు మనం మాయలో ఉన్నట్టే. ఎప్పుడైతే మన మనస్సు ఉంటుందో, మనస్సు ఉంది అంటే మాయలో ఉన్నాం, మాయలో ఉన్నామంటే ఇంకా మళ్ళీ ఏదైనా వేస్ట్. కాబట్టి మనం మనస్సును ఎప్పుడైతే ఆలోచన రహితంగా దాన్ని మొత్తము ఆ చిత్తాన్ని మొత్తం చిత్తు చిత్తు చేసి ఎప్పుడైతే ఏమి నిర్విచార స్థితిలోకి వెళ్ళిపోతామో అది మనకు ముఖ్యం. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇదంతా ఏముండదు కాబట్టి ఇది.
సో మీకు మీ పూర్వజన్మల గురించి తెలిసిందా గురువుగారు? అంటే సహజంగా
సో అదే ఇప్పుడు నేను అనేది ఏంటంటే మనకు అవసరం ఉంటే తెలుస్తుంది, లేకపోతే తెలియదు. సో అవన్నీ లైక్ మనకు తెలుస్తాయి. సో చాలా మటుకు తెలుస్తాయి. నేను అనేది ఏంటంటే అదే చెప్తున్నాను, సహజంగా తెలుస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక సినిమా చూడాలి అని అనుకున్నాను. సినిమా చూడాలి అని అంటే నేను థియేటర్కి వెళ్ళి చూడాలి అని అనుకుంటే ఫస్ట్ నేను ఉన్న దగ్గర నుంచి ఆ థియేటర్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడ సినిమా టికెట్ కొనుక్కోవాలి, లేదా సినిమా టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళాలి.
వెళ్ళి అక్కడ కూర్చుంటే టికెట్ చూపెట్టేస్తే కూర్చోవచ్చు. సరే, ఎట్లా అయితే ఉందో టికెట్ కూర్చున్నాక అయిపోయింది, ఇంకంతే. మనం చేయాల్సిన పని ఏం లేదు. ఆ సినిమా వస్తుంది, అది ఇది అంతా వస్తుంది, అంతే. సో అలాగే ఇప్పుడు నాకు ఫ్యాన్ రావాలి, సో నేను ఫ్యాన్ స్విచ్ వేస్తే చాలు, దానంతట అది వెలుగుతుంది. ఇప్పుడు నాకు బల్బు వెలగాలి, లైట్ వెలగాలి, సో నేను లైట్ స్విచ్ చేస్తే చాలు వెలుగుతుంది. అంటే మనం సహజంగా అంటే ఇప్పుడు మనం ఏంది అని అంటే మనం ఏది జరిగినా ఏది కావాలన్నా దానంతట అదే జరిగిపోతుంది.
చేయాల్సినంత వరకు చేయాలి అంతే, స్విచ్ చేయాలి అంతే, అంతవరకే మన పని.
చేయాలి అంతే, అంతే.
ఆ తర్వాత
స్విచ్ చేయడం వరకు అంటే సాధన అనేది అక్కడ ఆడు వరకు.
చేయాలి.
సో అట్లా మనం kundalini sadhana కూడా ఒక పాయింట్ వరకు ఇప్పుడు కొంచెం ఇది ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటాయి, అవి చేయాలన్నమాట. చేయడము అలా మనం అది చేస్తే ఆటోమేటిక్గా మనకు ఆ స్థితి అనేది మనకు వచ్చేస్తుంది.
ఇది నిజంగా చాలామంది మొన్నే ఒక ఎక్స్పీరియన్స్ కూడా వింటూ ఉన్నాం గురుగారు. మీరు సేవ చేయమన్నారు, ఆవుకి దానం చేయమన్నారు. నేను ఆవుకి దానా వేయాలి లేకపోతే ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆవు ముందు వచ్చేస్తుంది, నా ముందు వచ్చి నిలబడుతోంది. సో చాలామంది అలానే నేను బయటికి వెళ్తున్నాను, వెళ్ళగానే అంతకుముందు చాలా ఒక ఆటో కోసమో క్యాబ్ కోసమో చాలా వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడు ఎవరు వాళ్ళంతటి వాళ్ళే వచ్చి ఆగి వస్తారా అని అడిగి ఎక్కించుకుని అలా. సో ఇలాంటివన్నీ అంటే చాలా సహజంగా జీవితంలో అంటే చిన్న చిన్నవి కూడా. ఇది చెప్తుంటే గురుగారు ఒక పాయింట్ గుర్తొచ్చింది. మీరు రోజు ప్రార్థనలో ఒకటి చెప్తారు, ఈరోజు మిరాకిల్ జరిగితే బాగుంటుంది అని. నిజంగానే శివకుండలిని సాధన చేస్తూ ఉంటే మనకి తెలియకుండానే ఎన్నో మిరాకిల్స్ మనం అది గమనించుకుంటే రోజు. ఒకప్పుడు చాలా హెడ్ఏక్గా ఒక ట్రాఫిక్, నేను ఎన్నిసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యాను గురుగారు అంటే బా ట్రాఫిక్ ఎంత ఉంది ఈరోజు, ట్రాఫిక్ తగ్గితే బాగుండు అనుకోగానే చాలు క్లియర్గా అయిపోతుంది రోడ్డు. సో అది నేను చాలామంది దగ్గర కూడా విన్నాను. సో అది అర్థమైంది గురుగారు. ఇన్ని అద్భుతమైన విషయాలు ఈరోజు పంచుకున్నారు గురుగారు, చాలా ధన్యవాదాలు గురుగారు. నిజంగా ఇది నా పూర్వజన్మ సుకృతం. మీ ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని పొందడం ఒక్కొక్కటి ఒక్కొక్క ఆణిముత్యం గురుగారు. చాలా చాలా ధన్యవాదాలు అందరి తరపున, మన వీక్షకుల తరపున కూడా, మన సాధకుల తరపున మీకు sivoham గురువుగారు.
సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, అలాగే ఆశీస్సులు. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అందరూ ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో తులతూగాలని, అలాగే మీరు ఈ ప్రాపంచిక విషయాల్లో నే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా అత్యుత్తమమైన స్థితిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదిస్తూ అందరికీ sivoham sivoham sivoham.